RS telugu channelకి స్వాగతం. పిల్లలు, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇంతవరకు మనము వీడియోలలో వర్ణమాల గురించి, అలాగే 2 అక్షరాల పదాలు, 3 అక్షరాల పదాలు, 0 వచ్చే పదాల గురించి నేర్చుకున్నాం. ఈరోజు మనం ఈ వీడియోలో గుణింతపు గుర్తుల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి అవగాహన అనేది కలుగుతుంది. అయితే ఈ guninthapu gurthulu నేర్చుకోవడానికంటే ముందు మనకు 2 విషయాలపైన అవగాహన కలిగి ఉండాలి. ఈ గుర్తులు ఎలా గుర్తుపెట్టుకోవాలి, అలాగే అచ్చులు, ఈ అచ్చులకు ఈ గుర్తులకు సంబంధం ఏమిటి, అసలు అచ్చులకి ఈ గుర్తులకు ఉన్న సంబంధం ఏంటి అనే విషయాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా గుర్తులను ఎలా గుర్తుపెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. మనం వర్ణమాల నేర్చుకున్నాం కదా పిల్లలు, కొన్ని guninthapu gurthulu గుర్తుపెట్టుకోలేరు కదా. అలాంటప్పుడు మనం ఇంతకు ముందు అచ్చులు హల్లులు ఏ విధంగా అయితే నేర్చుకున్నామో అదే పద్ధతిలో మనము ఈ guninthapu gurthulu కూడా గుర్తుపెట్టడం నేర్చుకోవాలి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మనము వర్ణమాలలోని అక్షరాలను ఎలా గుర్తుపెట్టుకున్నాం? అక్కడక్కడ అక్షరాలను చదువుతూ గుర్తుపెట్టుకున్నాం కదా. అలాగే ఆ దీర్ఘం, ఆ దీర్ఘం, ఉ కొమ్ము, ఉ కొమ్ము, ఏ ఏత్వం, ఏ ఏత్వం, ఐ ఐత్వం, ఐ ఐత్వం, ఈ గుడి దీర్ఘం, ఈ గుడి దీర్ఘం, ఔ ఔత్వం. ఈ విధంగా అక్కడక్కడ అక్షరాలను మనం నేర్చుకోవాలి. ఓ ఓత్వం. ఇక్కడ డాట్స్ వచ్చినాయి కదా పిల్లలు, వాటిని మీరు పట్టించుకోవద్దు. కేవలము పెన్నుతో రాసినటువంటివి మాత్రమే మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అచ్చులకు ఈ గుణింతపు గుర్తులకు సంబంధం ఏమిటో ఇప్పుడు చూద్దాం. మరి అచ్చులను ఏ విధంగా అయితే శబ్దం చేస్తూ పలుకుతామో అదే శబ్దం గుణింతాలు రాస్తున్నప్పుడు ఆ గుర్తుల దగ్గర పలుకుతాం. అర్థమవుతుందా? ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి ఆ దీర్ఘం అన్నాం కదా, ఈ దీర్ఘాన్ని కాకి పెట్టాం కదా, కాకు దీర్ఘం ఇస్తే కా అంటే కా అన్నప్పుడు ఆ అనే శబ్దం వస్తుంది. ఉ కొమ్ము, కా కొమ్మిస్తే కు, కు అన్నప్పుడు ఏమైంది? ఉ అనే శబ్దం వచ్చింది. రూ రుత్వం దీర్ఘం, కాకు రుత్వం దీర్ఘం ఇస్తే క్రూ, ఊ రూ అనే శబ్దం వచ్చింది. ఏ ఏత్వం, కకేత్వం ఇస్తే కే, కే అన్నప్పుడు ఏం శబ్దం వచ్చింది? ఏ ఏ అనే శబ్దం వచ్చింది. ఐ ఐత్వం, కకైత్వం ఇస్తే కై, కై అన్నప్పుడు ఐ అనే శబ్దం వచ్చింది. ఓ ఓత్వం దీర్ఘం, కకోత్వం దీర్ఘం ఇస్తే కో, ఔ ఔత్వం, కౌత్వం ఇస్తే కౌ, ఔ అనే శబ్దం వచ్చింది అక్కడ. కౌ, ఔ అంటే ఈ విధంగా అచ్చుల యొక్క శబ్దం ఏదైతే ఉంటుందో అది గుణింతపు గుర్తులకి మనము పలకడం జరుగుతుంది. ఇప్పుడు వరుస క్రమంలో చూద్దాం. ఇక్కడ ఆ తలకట్టు నా కీప్యాడ్లో ఈ విధంగానే రావడం వలన నేను ఇది గుర్తు పెట్టడం జరిగింది. కానీ ఆకి తలకట్టు మనము రైట్ గుర్తులో ఉంటుంది, అది గుర్తు పెట్టుకోండి. ఆ దీర్ఘం, ఈ గుడి, ఈ గుడి దీర్ఘం, ఉ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘం, రు రుత్వం, రూ రుత్వం దీర్ఘం. ఈ పక్కన డాట్స్ని మీరు పట్టించుకోని అవసరం లేదు పిల్లలు. ఏ ఏత్వం, ఏ ఏత్వం దీర్ఘం, ఐ ఐత్వం, ఓ ఓత్వం, ఓ ఓత్వం దీర్ఘం, ఔ ఔత్వం, అం సున్నా, ఆహా రెండు సున్నాల్ లేదా విసర్గ అని కూడా అంటారు. చాలా వరకు పిల్లలు ఓత్వం, ఓత్వం దీర్ఘం, ఏత్వం, ఏత్వం దీర్ఘం ఈ అక్షరాల దగ్గర మాత్రమే, ఈ గుణింతపు గుర్తుల దగ్గర మాత్రమే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కాబట్టి అక్కడక్కడ నేర్చుకోవడం వలన మనకు సులభంగా గుర్తుంటుంది. ఈ గుర్తునేమంటారు, ఆ గుర్తునేమంటారు, ఆ విధంగా నేర్చుకోండి.